Welcome to IQ channel. Kumbha rasi వారికి మే 19వ తేదీ నుండి 25వ తేదీ వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశిలోనికి వచ్చే నక్షత్రాలు పూర్వాభాద్ర 1, 2, 3 పాదములు, ధనిష్ట 3, 4 పాదములు, శతభిష 4వ పాదముకు చెందిన వారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ వారం ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు మే నెలలో భూములు, ఇళ్లు కొనుగోలుకు అనుకూలంగా ఉంది. ఈ రాశివారు తెలివి మరియు సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తారు. తద్వారా సమాజంలో ప్రత్యేక స్థానాన్ని పొందుతారు. ఈ వారం ఆదాయానికి తగ్గట్టే ఖర్చులు చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషదాయకంగా ఉంటారు. కొన్ని విలువైన కార్యక్రమాలు నిర్వహించే సమయంగా ఉంది. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి మంచి సమయం. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఎక్కువ లాభాలు గణిస్తారు. నూతన వ్యాపారస్తులు సరైన నిర్ణయాలు తీసుకోండి. భాగస్వామ్య వ్యాపారస్తులు సహనం వహించాలి. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. వివాహ ప్రయత్నంలో ఉన్న వారికి మంచి సమయం. దూరంగా ఉన్న స్నేహితులను మరియు బంధువులను కలుస్తారు. ఎక్కువ ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు. వాహనాల మీద వెళ్లేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.